Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే వీడియో జొన్నలతో దోశ అండి. ఎప్పుడూ ఒకే రకమైన దోశ కాకుండా ఇలా జొన్నలు అండ్ టమాటా కాంబినేషన్లో దోశ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. 1 కప్ జొన్నలు, హాఫ్ కప్ మినపప్పు, 2 పెద్ద సైజు టమాటోస్, 2-3 ఎండుమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క. జొన్నలను 2-3 టైం బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని జొన్నలు యాడ్ చేసుకోవాలి. మినపప్పు యాడ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా వెన్నలాగా పట్టుకోవాలి. చట్నీ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2-3 గ్రీన్ చిల్లీస్, 1 కప్పు పల్లీలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పల్లీలు యాడ్ చేసుకోవాలి. 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని టమాటోస్ను, ఎండుమిరపకాయలు, అల్లం ముక్క వేసి మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. దోశ పిండిలో యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దోశ చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోను ఫుల్గా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ పెట్టుకొని దోశ వేసేసుకోవడమే. Healthy and tasty dosa.